బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద సీట్లు కేటాయించని ప్రైవేటు పాఠశాలలపై చర్యలు తీసుకోవాలని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి పాలడుగు నాగార్జున డిమాండ్ చేశారు. బిఏఎస్ఎస్ స్కీమ్ కింద ప్రైవేటు పాఠశాలల్లో అడ్మిషన్లు ఇప్పించాలని కోరారు.
కెవిపిఎస్ జిల్లా కమిటీ సమావేశం శుక్రవారం నల్గొండ పట్టణంలో జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వాలు ఎన్ని మారినప్పటికీ దళితుల స్థితిగతుల్లో మాత్రం మార్పు రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం దళితుల కోసం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని ప్రకటించినప్పటికీ ఎక్కడా కూడా అమలు జరిగిన పరిస్థితి లేదని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ పథకాల అమలు కోసం ఎస్సీ కార్పొరేషన్ను బలోపేతం చేయాలని, కార్పొరేషన్ లోన్లను వెంటనే ఇవ్వాలని కోరారు. ప్రభుత్వం స్పందించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. గత ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయాలని డిమాండ్ చేశారు. సంక్షేమ హాస్టల్స్లో సమస్యలను వెలికితీయడానికి కెవిపిఎస్ నెల రోజుల కార్యాచరణ రూపొందించిందని, చాలా సంక్షేమ హాస్టల్స్లో కనీస వసతులు కరువయ్యాయని అన్నారు. సంక్షేమ హాస్టళ్లలో విద్యార్థులు దీనావస్థలో ఉంటారని, అధికారులు ఇప్పటికైనా స్పందించి సంక్షేమ హాస్టల్స్లో తగిన వసతులు కల్పించాలని డిమాండ్ చేశారు. అంతకుముందు బెస్ట్ అవైలబుల్ స్కీమ్ను సక్రమంగా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ కెవిపిఎస్ ఆధ్వర్యంలో జిల్లా విద్యాశాఖ అధికారి ఆలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ సమావేశంలో కెవిపిఎస్ జిల్లా అధ్యక్షుడు కొండేటి శ్రీను, జిల్లా ఆఫీస్ బేరర్స్ బొట్టు శివకుమార్, కోడిరెక్క మల్లన్న, పెరిక విజయ్ కుమార్, బొల్లు రవీందర్, కృష్ణ, రాధిక, విజయ్ కుమార్, బాబురావు, నాగార్జున, మల్లయ్య, దేవయ్య, శివలింగం తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి బెస్ట్ అవైలబుల్ స్కీము దళిత గిరిజన విద్యార్థులకు మరి ప్రభుత్వమే ఫీజులు కట్టి ప్రైవేట్ స్కూళ్ళలో సీట్లు కేటాయించేటువంటి విధానము అమలవుతా ఉన్నది. కానీ నల్లగొండ జిల్లా కేంద్రంలో ప్రైవేటు పాఠశాలలకు సంబంధించినటువంటి యాజమాన్యం చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నది. స్కూళ్ళల్లో సీట్లు కేటాయించేది, కానీ ఈసారి మేము సీట్లు ఇవ్వము దళిత గిరిజనులకు అని చెప్పి రాసేయడం జరిగింది. నేను ఒకటే అడుగుతున్నా, జిల్లా కలెక్టర్ గారిని, DO గారిని అడుగుతున్నాం, ఎయిడెడ్ పాఠశాలవి ప్రభుత్వం మీకు జీతాలు ఇస్తున్నది, మీరు అక్రమంగా ఫీజులు వసూలు చేస్తున్నారు. అసలు ఫీజు వసూలు చేసే హక్కు మీకు ఎక్కడిది? మీరు ప్రభుత్వం మీకు జీతాలు ఇచ్చిన తర్వాత మీరు అక్రమంగా ఫీజులు వసూలు చేసి ఈ జిల్లాలో దళిత గిరిజన విద్యార్థులు ఒకటో తరగతి వాళ్ళకు ప్రభుత్వం ఫీజులు ఇస్తాన్నా కూడా ఇవ్వకుండా మీరు ఆటంకపరుస్తున్నారు. తక్షణమే వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. ఇంకా నల్గొండ పట్టణంలో కనీసం స్కూల్కి 5 సీట్లు మీరు ఎందుకు ఇవ్వరని మేము అడుగుతున్నాం. మీరు ప్రభుత్వ సౌకర్యాలు పొందుతున్నారు, అత్యంత వేలల్లో మీరు డబ్బులు ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వం కేటాయించినటువంటి సీట్లను తప్పనిసరిగా ప్రతి స్కూలు 5 నుంచి 10 మందికి దళిత గిరిజన విద్యార్థులకు సీట్లు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో జిల్లా కలెక్టర్ గారు, DO గారు ఆ స్కూళ్ళ పైన చర్యలు తీసుకోవాలి. మీరు తీసుకోకపోతే మీ స్కూళ్ళను ముట్టడిస్తాం. ఖచ్చితంగా ఆ విద్యార్థులను తీసుకునే వరకు కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం పోరాడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
కేవీపీఎస్ ఆధ్వర్యంలో నల్గొండ DO office ముందు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఏదైతే బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద ఎస్సీ ఎస్టీ విద్యార్థులని ప్రభుత్వం ఫీజులు కట్టి కొన్ని ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివిస్తుందో ఆ స్కీమ్ని ఇవాళ ప్రైవేట్ స్కూల్ మొత్తం కూడా నిర్వీర్యం చేయాలని చెప్పి చూస్తూ ఉన్నారు. అందుకనే దీనిపైన DO collector వెంటనే స్పందించి ఆ స్కూళ్ళ యజమాన్యాలను పిలిచి మాట్లాడి మరి చర్యలు తీసుకోవాలని చెప్పి పేద విద్యార్థులు ఎస్సీ ఎస్టీ విద్యార్థులకి ఆ స్కూళ్ళలో అడ్మిషన్ ఇవ్వాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే కేవీపీఎస్ ఇతర సంఘాల ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా పోరాటాలు ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.